మీరు దేవుడు ఏంటి అని అన్నాడు అలా అన్నప్పుడు అవును నా దేవుడు నన్ను సామంతుడిగా చేశాడు ఈ ప్రపంచం పైన ఆయన ఐదు రకాలైనటువంటి ఆశీర్వాదములు నాకు ఇచ్చాడు ఆయన వాక్ నిజమైనది ఆయన ఒక వాక్ ఒక మాట పలికాడు అని అంటే ఆ వాక్యము నిజమైనది దాని మీద నేను నిలబడాలి అన్నటువంటి ఆలోచన ఐదు రకాలైనటువంటి ఈ ఈ బ్లెస్సింగ్స్ క్షమించండి ఆశీర్వాదముతో కూడినటువంటి బాధ్యత కర్తవ్యం ఆశీర్వాదము మరియు బాధ్యత కలిసి ఉన్నటువంటి ఐదు మాటలు మీరు ఫలించండి మీరు విస్తరించండి అభివృద్ధి చెందండి భూమిని నిండించండి మరియు దానిని లోపరచుకోండి మీరు ఫలించండి విస్తరించండి అభివృద్ధి చెందండి భూమిని నిండించండి మరియు దానిని లోపరచుకోండి ఇట్స్ ఎ మ్యాండేట్ మ్యాండేట్ ఇస్ సంథింగ్ దట్ ఇన్వాల్వ్స్ ఎ రెస్పాన్సిబిలిటీ అండ్ ఏ బ్లెస్సింగ్ ఇన్ ఇట్ అందులో దేవుని ఆశీర్వాదము ఆశీర్వాదముతో పాటు బాధ్యత మనకు కనిపిస్తుంది ఇది ఇట్ ఈస్ అవర్ ఇది మన బాధ్యత ఏంటి మన బాధ్యత ఫలించడం మన బాధ్యత విస్తరించడం మన బాధ్యత భూమిని నిండించడం మన బాధ్యత అభివృద్ధి చెందడం మన బాధ్యత దాన్ని లోపరుచుకోవడం మన బాధ్యత ఆ బాధ్యతను మనకు దేవుడు తన సామంతుడిగా ఆయన చక్రవర్తి సర్వలోకమును పరిపాలించే పిలిచి నీవు నాకు ప్రతినిధివి నీవు నాకు ప్రతినిధివి అని చెప్పి ఆయన ఈ లోకంలో ఏలమని చెప్పాడు ఆ ఏలమని చెప్పి ఆ మాటను ఆదాము విన్నాడు ఆదాము అనగా మానవ సమాజం అది విన్నది విన్న మానవ సమాజం దేవుని వాక్యమును పట్టుకోకుండా పక్కనే వచ్చి చెప్పినటువంటి ఇంకొక మాట ఏ నువ్వు దేవుడివి కాలేవా ఏ నీ గుంకా పైన ఒక నాయకుడు నీ చేయొచ్చుగా అని చెప్పినప్పుడు లేకపోతే నువ్వు దేవుడి అని చెప్పినప్పుడు దేవుడి స్థానాన్ని మనం దొంగిలించే ప్రయత్నం చేశాం మనిషిగా మనల్ని దేవుడు చేశాడు దేవుడుగా నేను మనిషి అనుకున్నాడు జాగ్రత్తగా వినండి మనిషిగా దేవుడు మనల్ని చేశాడు మనిషి మాత్రం దేవుడు నవ్వాలి అని అనుకున్నాడు తన తన మతాలను సృష్టించుకున్నాడు తన తన దృక్పథాలను సృష్టించుకున్నాడు ప్రతి ఆ ఈని తానే దేవుడు అయ్యే ప్రయత్నం చేశాడు దీన్నే విగ్రహారాధన అంటారు దీన్నే పాపము అని అంటారు మన మానవ మానవ సమాజం మొత్తం కూడా పాపంలో పడిపోవడానికి గల ఏకైక కారణం దీన్నే ఒరిజినల్ లేకపోతే దీన్నే మూల పాపము అని కూడా పిలుస్తారు జన్మ పాపము అని కొంతమంది పేరు పెట్టారు కానీ మూలములో పాపం ఒరిజినల్ నిజానికి ఎకర పాపం మొదలైంది అన్నటువంటి మాట దేవుడిచ్చినటువంటి స్వాతంత్రాన్ని దేవుడు ఇచ్చినటువంటి సామంతత్వాన్ని దేవునికి సామంతుడిగా ఈ ప్రపంచాన్ని ఏలినటువంటి బాధ్యతను మరియు ఆశీర్వాదాన్ని తూలనాడి ఇంగ్లీష్ మాట్లాడటం కోసం గ్రామర్ రూల్స్ తెలుసుకోవడం సరిపోదు ఎవరో ఒకరితో కలిసి ప్రాక్టీస్ చేయాలి అందుకే సూపర్నోవా ఏఐ యాప్ ఉంది ట్వంటీ ఫోర్ సెవెన్ ఇంగ్లీష్ ఏఐ టీచర్ తో కలిసి ప్రాక్టీస్ చేయవచ్చు అంత క్లియర్ గా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది నా ఇంట్లో అంతకు నేనే అటానమస్ గా బ్రతుకుతాను అని నిర్ణయించుకున్నటువంటి ఈ ఆలోచన ఈ దృక్పథం అంటే ఎర్రగా కనిపించే కళ్ళజోడు పెట్టుకున్నాడు ఎర్రగా కనిపించే కళ్ళజోడు పెట్టుకున్నాడు కాబట్టి ప్రపంచాన్ని ఎర్రగా చూడటం మొదలు పెట్టాడు ప్రపంచాన్ని ఎర్రగా చూడటం మొదలు పెట్టాడు కాబట్టి పాపం అనగా దేవుణ్ణి తిరస్కరించినటువంటి ఆ పని చేసిన మొదటి రోజే తన భార్యను ధృవీకరించాడు రిలేషన్షిప్స్ లో ప్రాబ్లం వచ్చింది తన భార్యను తనకంటే తక్కువదిగా చూశాడు అధికారంలో ప్రాబ్లం వచ్చింది దేవుడు మనిషికి అధికారం ఇచ్చాడు దేనిపైన అధికారం ఇచ్చాడు సర్వపక్షుల పైన జంతువుల పైన భూమి పైన ప్రాగు జీవుల పైన చెట్ల పైన పండ్ల పైన ఎవ్రీ ప్రొడ్యూస్ అవుట్ భూమి ఆకాశములను సృజించినటువంటి నూట పదిహేనవ కీర్తన ఒకసారి తీస్తారా నూట పదిహేనవ కీర్తన నూట పదిహేనవ కీర్తన పలహారవ వచనం ఆకాశములు యహోవాచములు భూమిని ఆయన నరులకు ఇచ్చిన్నాడు నరులకు అధికారముతో ఇచ్చాడు దాన్ని ఏవండి అనన్నాడు దాన్ని అని అనన్నాడు పెత్తనం చేయండి అని చెప్పలేదు లోపర్చుకోవడం అంటే స్వయంగా తానే ఒక మోడల్ చూపించాడు ఎలాంటి మోడల్ చూపించాడు చేసినటువంటి సృష్టికర్త అయినటువంటి ఈ దేవుడు ప్రతి చల్ల వచ్చి ఇచ్చిన బాధ్యతను గుర్తు చేసి ఇంతకు ఆయన మాట్లాడు నేను నేను ఇలా అనుకుంటాను అప్పుడప్పుడు ఏం మాట్లాడి ఆయన ఆదాముతో ప్రతిరోజు వచ్చి ఏం తిన్నావు ఏం చేసావు ఒక స్నేహితుడు ఇద్దరు స్నేహితుల మధ్య ఎటువంటి సంభాషణ ఉంటుంది బహుశా అటువంటి సంభాషణ దేవుడికి మరియు మానవుడికి ఉండేదేమో దేవాది దేవుడైనటువంటి ఆది ఆదిలో వాక్యముగాను వాక్యము దేవుని యొక్క దేవుడై ఉన్నటువంటి ఆ దేవుడు ఆయన ఆ ఆలో వచ్చి ఆదాముతో మాట్లాడుతూ బహుశా అంటాడు నీకు నేను రెండు రెండు పనులు ఇచ్చాను ఎక్కడుంది అది రెండవ అధ్యాయం ఆది కాండం రెండవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు ఆది కాండం రెండవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు మరియు దేవుడైన యహోవా నరుని తీసుకొని ఏదేను తోటను సేద్యపరచుటకును కాచుటకును రెండే రెండు మీరు ఏ మీరు ఏతాం ఈ భూమిని ఏతాం అంటే ఏంటి ఏంటంటే నేను ఈ ప్రపంచాన్ని చేశాను చేసిన ఈ ప్రపంచం ఎలా ఉంది ఆదికాండం మొదటి అధ్యాయంలో మొదటి రెండు మూడు వచనాల్లో మనకు అనిపిస్తుంది భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉన్నది శూన్యముగాను నిరాకారముగాను ఉన్నటువంటి ఆ భూమి పైన ఒక క్రమాన్ని చేసి తన మాట ద్వారా చేశాడు కలుగును కాక అన్నాడు కలిగింది నీళ్లు కలుగును కాక అన్నాడు కలిగాయి దాని ఏమంటారు చెట్లు కలుగును గాక అన్నాడు చెట్లు రాత్రికి ఒకటి ఉదయానికి ఒకటి వెలుగు కలుగును గాక అన్నాడు వెలుగు ఇలా చూసుకుంటూ పోతే తన మాట చేత సర్వాన్ని సృష్టించినటువంటి దేవుడు ఆ ఆ భూమి పైన ఒక క్రమాన్ని నిర్మించాడు ఆ క్రమం ఏమిటి ఏదేను తోట అనే క్రమం తన మాట చేత పని వాడైనటువంటి దేవుడు తోటమాలి అని తనను తాను పిలుచుకునేటటువంటి దేవుడు ఆ భూమి పైన ఒక క్రమాన్ని నిర్మించాడు నదులు ఎక్కడ ప్రవహించాలో అక్కడ ప్రవహిస్తున్నాయి ఈవులు ఎవరికి ఏవి దక్కాలో అవి దక్కుతున్నాయి పశుపక్షాదులన్నీ సుభిక్షంగా ఉన్నాయి పండ్లు కాయగూరలు వంటివి ప్రతి ఒక్కటి ఎక్కడెక్కడ ఏ ఎక్కడెక్కడ అమర్చాలో అక్కడక్కడ అమర్చాడు ముళ్ళ తుప్పలు లేవు ముళ్ళ చేట్లు లేవు ఎటువంటి ఏ పర్యవసానం ఉంది ఆయన చేసినటువంటి సృష్టిలో అని అంటే క్రమము అనే పర్యవసానం ఉంది ఆ క్రమంలో మానవుడు సుభిక్షతను చూసి ఆ క్రమాన్ని విస్తరింపచేయాలి ఆ క్రమములో ఫలించాలి ఆ క్రమాన్ని అభివృద్ధి ఆ క్రమాన్ని ఆ క్రమముతో భూమిని నిందించాలి ఆ క్రమము ద్వారా ఏలుబడి చేయాలి పెత్తనం కాదు ఏలుబడి చేయాలి పెత్తనం చేయడం అంటే అర్థం ఏమిటి అని ఒక అత్తగారు కోడలి పైన చేసేది లేకపోతే ఈ రోజుల్లో రివర్స్ లేండి అత్తగారి పైన కోడలు చేసేది అది పెత్తనం మనము పోలీస్ స్టేషన్కి వెళ్తే సిఐ గారు చేసేది లేకపోతే మనం అధికారి అని అనుకునేవాడు మీరు స్కూల్కి వెళ్ళి ఉంటారు లెక్కల మాస్టర్ అంటే మీకేం ఏం వస్తుంది ఇలా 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 షేక్ అయిపోతా ఉంటారు ఎందుకు పెత్తనం చేస్తాడు కట్ట పట్టుకొని రెండు ఇచ్చుకుంటాడు ఆయన ఇచ్చుకునే ఆ రెండు మనకు ఈ రోజు వరకు గుర్తుంటాయి అది పెత్తనం చేయటం మన ఉద్దేశంలో అధికారి అంటే ఎవరంటే మన హక్కులను కాలరాసేవాడు మన హక్కులతో ఆడుకునేవాడు మన బాడీస్ను అబ్యూజ్ చేసేవాడు మనకు ఉన్నటువంటి స్వేచ్ఛను హరించేవాడు అని అనుకుంటాం నిజానికి అది దేవుని మాట కాదు దేవుని వాక్యం కాదు దేవుని వాక్యము అధికారం ఇచ్చింది ఏంట అధికారం చేయటానికి మరియు కాయటానికి నీకు ఇచ్చినటువంటి అధికారం ఏదైనా తోటను సేత్యపరసటకును కాయటకును ఆయన ఆదాముకు అధికారం ఇచ్చాడు దేవుని దృష్టిలో దేవుని దృక్పథంలో అధికారం అంటే ఏంటంటే కాసుకోవటం దేవుని దృక్పథంలో అధికారం అంటే ఏంటంటే సేత్యపరసటం మానవుని దృక్పథంలో లేకపోతే ఈ లోక మర్యాదలో దృక్ ఈ లోక దృక్పథంలో అధికారం అంటే ఏంటంటే పెత్తనం చేయటం అవతలి వారి పైన రాజ్యం చేయటం దేవుడు మనిషికి అధికారం అన్నింటి పైన ఇచ్చాడు సర్వ సృష్టి పైన ఇచ్చాడు కానీ ఒక మనిషి పైన ఇంకొక మనిషికి అధికారం ఇచ్చాడా ఇవ్వలేదు ఒక్కసారి దేవుణ్ణి తిరస్కరించిన వెంటనే అనగా దేవుని వాక్యమును నమ్మక దేవుని వాక్యమును పక్కన పెట్టి దేవుని మాటను విశ్వసించగా దేవుని మాట అనుసారంగా బ్రతకాలన్న ఆలోచన కోల్పోయి తన స్వచిత్తము లేకపోతే లోక మర్యాద అనగా సాధాను యొక్క ఆలోచనను ఎప్పుడైతే నమ్మాడో ఎప్పుడైతే దానివైపు మొగ్గురు చూపాడో ఒక మనిషిగా ఉన్నటువంటి ఆదాము దేవుడు మనిషిని సృష్టించెను స్త్రీనిగాను పురుషుని గాను వారిని సృజించను వారికి అనగా స్త్రీ పురుషులకు ఆదాము అని పేరు పెట్టాడు ఆదాము అని అంటే కేవలం పురుషుడు కాదు ఆదాము ఆదం అంటే మానవ సమాజం లేకపోతే స్త్రీ పురుషులు అని అర్థం ఇది ఏపీ భాషలో ఉన్నటువంటి మాట ఆ మానవుడు తనలో భాగమైనటువంటి తనకు సమానమైనటువంటి సాటి అయిన సహాయకురాలైనటువంటి స్త్రీని తక్కువగా చూడటం మొదలు పెట్టాడు ఇదిగా మొదటి అని బ్లేమ్ గేమ్ మొదలు పెట్టాడు దృక్పథం మారింది సంబంధం మారింది దృక్పథం మారింది మాటలు మారాయి మాట దేవుడిదైతే పాట పాడటం మొదలు పెట్టాడు ఏమైనా రెండవ అధ్యాయము ఆది కాండం పాట ఆడేడు ఇది ప్రపంచంలో మానవుల్లో మొట్టమొదటి డివెట్ సాంగ్ మొట్టమొదటి రొమాంటిక్ డ్యూయెట్ సాంగ్ మొట్టమొదటి మానవుడు తన మొట్టమొదటి భార్యకు పాడినటువంటి మొట్టమొదటి పాట చూడండి ఏమనే ఉంది ఇక్కడ రెండవ అధ్యాయము ఇరవై అప్పుడు ఆదాము అప్పుడు ఆదాము ఇట్లా నేను నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరుడు నుండి తీయబడిను గనుక నారి అనబడును కవిత్వం చెప్తున్నాడు రిధమిక్ గా రైన్ తో మాట్లాడుతున్నాడు ఇక్కడ భార్య పట్ల గౌరవం చూడండి భార్య పట్ల సమానత్వం చూడండి భార్యని ఎంత ఆలింగనం చేసుకుంటాడు ఆమె సౌందర్యాన్ని చూసి ద్వేపాడుతున్నాడు ఇక్కడ కానీ దృక్పథం మారింది ఒక్కసారి వాక్యము అనేటటువంటి దృక్పథం నుంచి బయటకు వచ్చి లోక మర్యాద అనే దృక్పథం పెట్టుకున్నాడు ఇదిగో నువ్వు ఇచ్చావుగా నీ చెప్పింది చేయాల్సి వచ్చింది అని మొదలు పెట్టాడు తన కుమారుడు పుట్టాడు జల్సి ఇద్దరు చంపుకోవటం కైలు ఏవేరు చంపటం ఇలా చూసుకుంటూ పోతే చూసుకుంటూ పోతే సమాజం మానవ సమాజం దేవునికి దూరం అయ్యే కొద్దీ దేవునికి దూరం అయ్యే కొద్ది దృక్పథములో మార్పు వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ దేవుని వాక్యము కాకుండా దేవుని మాట కాకుండా దేవుని యొక్క ఆజ్ఞ కాకుండా దేవుని యొక్క కట్టడ కాకుండా దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టగలిగినంత ధైర్యము ఇచ్చేటటువంటి లోక మర్యాదకు లోబట్టారు జీవితం దూంకనాశనం అయింది దాన్నే మనం ఏమంటామంటే ఒరిజినల్ సిన్ అని అంటాం మూల పాపము అని పిలుస్తాం మనము మనం మన స్వభావ సిద్ధంగా పాపలం ఎందుకు అనంటే దేవుని వాక్యము అనేటటువంటి దృక్పథంలో కాకుండా ఈ లోక మర్యాద అనేటటువంటి దృక్పథంలో బ్రతకడానికి ఇష్టపడ్డాం కాబట్టి దాని నుంచి జరిగేటటువంటి పర్యవసానమే ఈరోజు మన జీవితాల్లో వస్తున్నటువంటి మార్పులు దేవుని వాక్యము దేవుని హృదయంలో నుండి వెలువడేటటువంటి మాటలు దేవుని వాక్యము ఆయన కార్యాచరణకు సంబంధించినటువంటి మాటలు దేవుని మాటలు సృష్టిని నడిపించేటటువంటి సృష్టిని సృష్టించి మరియు నడిపించేటటువంటి మాటలు దేవుని మాటలు ఆయన సంకల్పాన్ని మనకు తెలియజేసేటటువంటి మాటలు దేవుని మాటలు దేవుని రాజ్యాంగం అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు ఈ మాటలు కనుక మనం అర్థం చేసుకుంటే దేవుని మాటలను కనుక మనం పట్టుకోగలిగితే అనగా వాక్యము కనుక మనం పట్టుకోగలిగితే దేవుని హృదయం అర్థమవుతుంది నంబర్ వన్ నంబర్ టూ దేవుని కార్యాచరణ అర్థమవుతుంది నంబర్ త్రీ దేవుని యొక్క సంకల్పం అర్థమవుతుంది నంబర్ ఫోర్ దేవుని యొక్క విమోచన కార్యం అర్థమవుతుంది నంబర్ ఫైవ్ దేవుని యొక్క దాని ఏమంటారు దేవుని యొక్క రాజ్యాంగం అర్థమవుతుంది కాబట్టి ఆయన రాజని మనం ఆయన సామంతులమని ఆయన యొక్క అంబాసిడర్స్ అని ఈ ప్రపంచాన్ని ఏలటానికి ప్రపంచంలో సుభిక్షతను తీసుకొని రావటానికి అవసరమైనటువంటి సువార్త అర్థమవుతుంది సో దేవుని వాక్యము రెండంచుల ఖడ్గము అన్నటువంటి మాట మీరు వినే ఉంటారు దేవుని వాక్యంలో చదివే ఉంటారు దేవుని మాట రెండంచుల ఖడ్కము అని మనకు ఎందుకు చెబుతున్నారు అంటే ఒక అంచు దేవుని గురించి మనకు చెబుతుంది రెండవ అంచు మనిషిని గురించి చెబుతుంది ఈ అరవై ఆరు పుస్తకాలున్నటువంటి దేవుని వాక్యం చాలా మంది పొరపాడేది ఏమిటి అని అంటే వి లిమిట్ దిస్ టు ద థియాలజీ రిటర్న్ బై హ్యూమన్ బీయింగ్స్ మనుష్యుల చేత లేదా మనుషులు రాసినటువంటి దేవుని గురించినటువంటి అధ్యయనం అని అనుకుంటాం కానీ అంతకు మాత్రమే పరిమితం కాదండి దేవుని వాక్యమైనటువంటి అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథము దేవుడు రాసినటువంటి ఆంథ్రోపాలజీ ఆంథ్రోపాలజీ అంటే అర్థం ఏంటంటే మనుష్య శాస్త్రము దిస్ ఈస్ నాట్ జస్ట్ థియాలజీ ఆర్ ద బుక్ ఆఫ్ థియాలజీ బట్ దిస్ ఈస్ బుక్ ఆఫ్ ఆంథ్రోాలజీ సెల్ఫ్ దేవుడు రాసినటువంటి ఆంట్రపాలజీ అనే పుస్తకమే పాయికల్ సో ఈ రెండంచుల ఖర్గం ఒకటి దేవుని మనకు అర్థం చేసేలా చేస్తుంది దేవుని సంకల్పాన్ని అర్థం చేసేలా చేస్తుంది దేవుని హృదయాన్ని అర్థం చేసేలా చేస్తుంది దేవుడు మనకిచ్చినటువంటి పిలుపును అర్థం చేసేలా చేస్తుంది దేవుడు మనకి ఇచ్చినటువంటి అధికారాన్ని అర్థం చేసుకునేలా చేస్తుంది రెండవదిగా మనిషి ఏమై ఉన్నాడో చెప్తుంది మనిషికి మనిషికి ఉండాల్సిన సంబంధం గురించి చెప్తుంది నువ్వు మనిషివి నువ్వు పిల్లివి కాదు అని చెప్తుంది పురుషుడితో నువ్వు పురుషుడివి స్త్రీవి కాదు అని చెప్తుంది స్త్రీతో నువ్వు స్త్రీ అమ్మ మాతృమూర్తివి నువ్వు పురుషుడివి కాదు అని చెప్తుంది వివిధత ఉన్నప్పటికీ మీరు ఒక మానవుడు అని నేర్పిస్తుంది కనికరము గురించి చెబుతుంది ప్రేమను గురించి చెబుతుంది విశ్వాసమును గురించి చెబుతుంది విశ్వాసతను గురించి చెబుతుంది